నమ్మవే అమ్మాయి, తరించిపోయే చేయి, ఇలాంటి హాయి మొదటిసారి సొంతమై.
ఓ దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే.
Matching matching. Hello అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ పండగ పిండి వంటలు వచ్చేసాయా ఇంటికి? అంటే ఊరు వెళ్ళే వాళ్ళైతే ఊరు నుండి వచ్చేటప్పుడు తెచ్చుకుంటారులేండి. ఊరు వెళ్లకుండా ఉండే వాళ్ళకి పార్సిల్స్ వచ్చేస్తాయి కదా. సంక్రాంతి అంటే ఇంకా అరిసెలు ఇవన్నీ కదా. ఇవైతే మా సంక్రాంతి పిండి వంటలు కాదులేండి, ఇంకా నేనే ప్రిపేర్ చేశాను ఇంట్లో పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఉంటాయని చెప్పి. మా పిండి వంటలు అయితే ఇంకా రాలేదులేండి, వస్తాయి. ఇంకా స్నాక్స్ బాక్సుల్లోకి వెతుక్కోవడం అన్నది మహా కష్టమైన పని అయిపోతుంది రోజు. ఇంకా అందుకని చెప్పి ఇవి ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఒక వారం రోజులు ఉంటాయి కదా, మొన్నటి వరకు మా అమ్మ పంపించినవి పెట్టాను, ఇంకా అవి అయిపోయాయి. సో ఇంకా అందుకని చెప్పి నేను మళ్ళీ రిబ్బన్ పకోడీను గవ్వలు చేశాను. ఇంకా గవ్వలకి పాకం అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. పాకం పట్టేటప్పుడు కొంచెం పంచదార కూడా వేసుకుంటే కలర్ అది బాగుంటాయి అనమాట. కొద్దిగా వైట్ షేడ్ వచ్చి అలాగే పాకం కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. సో అందుకని చెప్పి మెయిన్గా గవ్వలకి పాకం పట్టేటప్పుడు అయితే నేను కొంచెం బెల్లంతో పాటు పంచదార కూడా వేస్తాను. ఇంక ఇదిగోండి పాకం పట్టేసి పెట్టాను. ఇంకా అవంతా చక్కగా డ్రై అయిపోయాక ఇలా వచ్చేస్తాయి అనమాట. అప్పటికే మా వాళ్ళు చాలా తినేసారులేండి, కొంచెమే చేశాను యాక్చువల్గా. అవే హాట్ ఐటమే చేద్దామని స్టార్ట్ చేశాను, కానీ దానికోసం ఆ కారపూస అవి వెతుకుతుంటే కారపూస గిద్దలు ఇంకా గవ్వలు చెక్క కనిపించింది. సరే గవ్వలు కూడా చేసి చాన్నాళ్ళు అయింది కదా అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు అనుకుని గవ్వలు కూడా చేసేసాను అనమాట.
టైం అయితే 8:30, 8:30 నుంచి 9 వరకు నా టైము, వాకింగ్ టైము. పిల్లల్ని దింపి వచ్చేసాను. సో ఈ టైం అంతా నా కోసం.
ఇంక ఇవాళ వీడియోలో అయితే పిల్లలు వెళ్ళాక నా వర్క్ రొటీన్ షేర్ చేస్తానండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక ఈ టైం అంతా నా టైం అనమాట. మేజర్ పనులన్నీ అయిపోతాయి కదా ఈ టైంకి. సో ఇంకా హడావుడి అస్సలు ఉండదు. అందుకని చెప్పి మార్నింగే వాకింగ్ ప్రిఫర్ చేస్తున్నాను. దట్టు ఈ వింటర్లో మార్నింగ్ వాకింగ్కి వెళ్తే చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి పిల్లల్ని డ్రాప్ చేసి రాగానే వెంటనే వెళ్ళిపోతాను వాకింగ్కి అయితే. ఇంక ఇంటికి నియర్ బైయే ఉంటుంది కాబట్టి నాకు అప్రోచ్ కూడా ఈజీగా ఉంటుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా నేచర్లో టైం స్పెండ్ చేయడం అంటే చాలా హాయిగా ఉంటుంది కదా. చక్కగా నచ్చిన పాటలు పెట్టుకుంటూ వాకింగ్ అయితే చేసేస్తున్నాను.
కరెక్ట్గా 9 o'clock.
ఎక్కువేం చేయనండి, హాఫ్ అన్ అవర్ అయి పెట్టుకుంటాను. ఒక్కోసారి ఈవినింగ్ కూడా కుదిరితే వెళ్తాను. సో అలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే తిరిగి వచ్చాను. చక్కగా వచ్చే ఎండలో చాలా హాయిగా అనిపిస్తుంది మార్నింగ్ వాకింగ్ మాత్రం. ఇంకా వచ్చి రాగానే ఆకలేసేస్తుంది కదా, సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. ఇవాళ అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పాలి, జీరో ఆయిల్తో అనమాట. ఎగ్స్ బాయిల్ చేసి క్యారెట్, కీరా, సారీ క్యారెట్, బీట్రూట్, టమాటా కలిపి జ్యూస్ చేశాను. సో విత్ కొంచెం ఆల్మండ్స్ అనమాట. సో చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇంకా అదే తినడానికైతే తినాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా ఎంటర్టైన్మెంట్. సో రేడియో పెట్టేసుకుని ఆ పాటల్ని హమ్ చేసుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేశాను. ఒక 1 వీక్ పాటు జీరో ఆయిల్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. చూడాలి, గట్టిగా అనుకోవాలి. ఇంక ఇప్పుడు పిల్లలకి పొంగల్ హాలిడేస్ ఇవి వచ్చేస్తాయి కాబట్టి ఇప్పుడు కష్టం. సో ఇంకా తర్వాత అన్నా అనుకోవాలి. ఒక 1 వీక్ పాటు జీరో ఆయిల్ బ్రేక్ఫాస్ట్. మార్నింగ్ మనం ఆయిల్ లేకుండా తీసుకుంటే చాలా మంచిదంట మన హెల్త్కి. ఫ్రూట్స్ కానీ ఇలా I mean veggies లేదా బాయిల్డ్ ఎగ్ ఇవి. సో అనుకుంటున్నాను, చూడాలి ఎప్పటికీ దాన్ని ఫుల్ఫిల్ చేయగలను. ఇంక ఇదిగోండి నా యమ్మీ బ్రేక్ఫాస్టు. ఎగ్ మీద అయితే కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకుంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. సో యమ్మీగా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేశాను. ఇంకా మా శంకు పువ్వులు పూసాయి అనమాట. బయటకు వచ్చి నుంచుంటే కనిపించాయి చాలా తర్వాత, అంటే రోజుకు 1-2 వస్తున్నాయి, కానీ వాళ్ళు కొంచెం ఎక్కువ వచ్చాయి. సరే ఇంకా వీటితో టీ ప్రిపేర్ చేసుకుందామని కోసుకుంటున్నాను. మీతో ఇంతకుముందు షేర్ చేశాను కదా, కింద ఒక శంకుపూల మొక్క ఉండేది, దాని పువ్వులు తెచ్చుకుని రోజు టీ పెట్టుకునేదాన్ని, ఎవరో పీకేశారని చెప్పి. ఇంకా అప్పటికే నేను ఇంట్లో ఒక మొక్క పెట్టాను, అది పాడైపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ కొత్త మొక్క తెచ్చిపెట్టాను, ఇంకా అదైతే చక్కగా బ్రతికింది, పువ్వులైతే వస్తూ ఉన్నాయి. ఇంకా సరే ఇంట్లో మొక్క పూయట్లేదు కదా, కింద ఉన్నాయి కదా అని కోసి తెచ్చుకుంటుంటే అదేమో అలా అయిపోయింది. ఇంకా సర్లేండి, ఏదైనా మన టైం వచ్చే వరకు వెయిట్ చేయాలంతే. అది చిన్నదైనా పెద్దదైనా మనకి దక్కేది దక్కకుండా పోదు. ఇంకా అలా చక్కగా వాటిని చూడగానే ఎంత హ్యాపీగా అనిపించేసిందో. వాటిని అయితే ఇంకా కోసుకుని టీ ప్రిపేర్ చేసుకుంటాను. దీనివల్ల చాలా బెనిఫిట్సే ఉన్నాయి కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ మధ్య అయితే చాలా ట్రెండింగ్లో కూడా అయ్యిందనమాట ఈ శంకుపూల టీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, జస్ట్ హాట్ వాటర్లో వేసేసి మరిగించి తాగేయటమే. నేనైతే ఎటువంటివి ఏమి కలపను, అంటే లెమన్ కానీ హనీ కానీ ఏం కలపనండి, జస్ట్ వాటర్లో మరిగించేస్తాను అంతే. ఇంకా దాన్ని స్ట్రెయిన్ చేసి తాగేస్తాను. అసలు టేస్ట్లో కానీ స్మెల్లో కానీ ఏం డిఫరెన్స్ ఉండదు, జస్ట్ మనం హాట్ వాటర్ తాగినట్టు ఉంటుంది అంతే. కానీ ఆ కలర్ మాత్రం అసలు భలే అనిపిస్తుంది చూడటానికి. ఇంతకుముందు మా ఇంట్లో అయితే ముద్ద పువ్వులది ఉండేది, ఒంటరెక్క ఉండేది, 2 రకాల శంకు పూలు ఉండేవి. మా అపార్ట్మెంట్కి కలర్లు ఏవంట స్టార్ట్ చేశారో మా మొక్కలన్నీ పాడైపోయాయి. అసలు అది ఎన్నో ఇయర్స్ పాటు, ఆల్మోస్ట్ 8 ఇయర్స్ పాటు అన్నట్టుంది శంకుపూల మొక్క. ఇంకా కలర్స్ వేయటం వల్ల అవి అటు ఇటు పడి పాడైపోయింది. ఆ తర్వాత ఒక మొక్క తెచ్చి పెట్టాను, అదేమో బ్రతకలేదు, చనిపోయింది. ఆ తర్వాత తెచ్చిన మొక్క అయితే చక్కగా ఇదిగోండి ఇలా రోజు పువ్వులు పూస్తుంది. ఇవాళ అయితే కొంచెం ఎక్కువ పూస్తుంది అనమాట. ఫైనల్గా ఇదిగోండి రెడీ అయిపోయింది టీ. చూసారా కలర్ ఎంత బాగుందో, నా డ్రెస్ కూడా మ్యాచింగ్ అయిపోయింది.
ఇంకా వాతావరణం చల్లగా ఉంది కదా, ఇలా వేడివేడిగా తాగాలనిపిస్తుంది. సో అందుకని చెప్పి మార్నింగ్ వెజిటబుల్ జ్యూస్ అది తాగేశాక ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చాక ఇంక ఈ టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈలోగా ఈ పార్సిల్స్ అయితే వచ్చాయి, మా పిల్లలవండి. ఇంకా అందుకే నేను ఓపెన్ చేయట్లేదు, వాళ్ళవి వాళ్ళే ఓపెన్ చేసుకుంటే వాళ్ళకి ఒక ఎగ్జైట్మెంట్ అనమాట. ఈసారి మా సంక్రాంతి కానీ న్యూ ఇయర్ షాపింగ్ కానీ ఆన్లైన్లోనే అయిపోయింది. సంక్రాంతికి సారీ న్యూ ఇయర్కి బుక్ చేసుకున్నవేమో లేటుగా వచ్చాయి కదా, ఇంకా అవి ఉన్నాయి. సంక్రాంతికి బుక్ చేసుకున్నవి కూడా వచ్చాయి. ఇంకా అవన్నీ కమింగ్ వీడియోలో షేర్ చేస్తానులేండి ఏమేమి తీసుకున్నానని చెప్పి. ఆఫర్స్ ఉన్నాయి, సో ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆన్లైన్లోనే ప్రిఫర్ చేసాం ఈసారి. దట్టు కొంచెం రెగ్యులర్ యూజ్కి అన్నట్టే తీసుకున్నాము, మరి ఫంక్షన్ వేరుగా అలా తీసుకోలేదు. సో ఇంకా క్యాజువల్సే కదా, ఆన్లైన్ బెస్టేలే అని చెప్పి తీసేసుకున్నాను. ఇంక ఈలోగా మా పెద్ద పాపది సాఫ్ట్ టాయ్ ఒకటి చిరిగిపోయిందనమాట. తను చెప్తూ ఉంది, నేను మర్చిపోతూ ఉన్నాను, ఇంకా గుర్తొచ్చింది ఇవాళైతే. ఇవైతే నేను వాషింగ్ మిషన్లో వాష్ చేస్తాను. సో అందుకని చెప్పి అప్పుడప్పుడు కొంచెం కుట్లు ఊడిపోతాయి, అంటే అందులో ఈ డ్రై అయ్యేటప్పుడు అది బాగా స్క్వీజ్ అయిపోతుంది కదా, సో దానివల్ల ఏమో కానీ కుట్లు ఊడిపోతూ ఉంటాయి. నేనైతే మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉంటాను. ఇంకా ఆ పని గుర్తొచ్చింది, సరే ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి ఇంకా ఆ పని పెట్టేసుకుని ఇంకా దాన్ని అయితే కుట్టేశాను. ఇంకా పిల్లల దగ్గర డైలీ ఇవి ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా వీటిని వాష్ చేస్తూ ఉంటాను. సో ఇంకా వాష్ చేసినప్పుడు కొంచెం అప్పుడప్పుడు అలా స్టిచెస్ ఇదవుతూ ఉంటాయి. బట్ ఇవి మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి, చాలా డస్ట్ని అబ్జర్వ్ చేసేస్తాయి ఈ సాఫ్ట్ టాయ్స్ అయితే, రెగ్యులర్గా వాష్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా వాతావరణం అయితే స్ట్రాంగ్ టీ తాగాలని డిమాండ్ చేసేస్తుంది, బాగా చల్లగా ఉంది. సరే ఇంకా కొంచెం చక్కగా ఘాటుగా అల్లం వేసుకుని టీ పెట్టుకుందామని అయితే రెడీ చేసుకుంటున్నాను. మార్నింగ్ అంతా హెల్దీ ఫుడ్ తిన్నాను కదా, మరి అంత హెల్దీ అయినా కష్టం కదా, సో కొంచెం జంక్ కూడా ఉండాలి కదా. అయినా టీలో షుగర్ వేసుకోవట్లేదండి, బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. ఇంకా బాగా అల్లం అది వేసుకుని చక్కగా టీ పెట్టేసుకున్నాను. ఎంత చల్లగా ఉంటుందో అసలు ఇంట్లో ఇంట్లో ఉంటుంటే, ఇంకా అందుకని చెప్పి టీ తాగాలనిపించేసింది. దట్టు జలుబు ఉంది కదా, అసలు ఆ జలుబుకి అయితే అసలు ఏది తినాలనిపించట్లేదు, వేడివేడిగా తాగాలనిపిస్తుంది. ఈవెన్ వాటర్ తాగినా కూడా హాట్ వాటర్ వామ్ వాటర్ అలాగే తాగుతూ ఉన్నాను. దగ్గు కూడా అదేమో స్లోగా తగ్గుతాయి, రావటం ఫాస్ట్గా వస్తాయి కానీ తగ్గడం మాత్రం స్లోగా తగ్గుతాయి ఈ జలుబు దగ్గు. ఇంక ఇప్పుడేమో ఏదో కొత్త వైరస్ అని చెప్పి కంగారు పెడుతూ ఉన్నారు. ఇంకేదైనా మనం ఇమ్యూనిటీని స్ట్రాంగ్ చేసుకోవడమేలండి, అన్నిటికీ భయపడిపోకుండా ఉండడమే. ఇంకా చెప్పాను కదా ఇంట్లో బాగా చల్లగా ఉంది, ఇంకా అందుకని చెప్పి స్ట్రాంగ్గా టీ కప్పు పట్టుకుని బయట కూర్చొని తాగుతూ ఉన్నాను. ఇంకా మాకు అది మినీ బాల్కనీ లాగా, ఇంకా అక్కడ కూర్చుంటే చక్కగా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు అందరూ కనిపిస్తారు. ఇంకా మొక్కల నుంచి వచ్చే చల్లటి గాలి కూడా హాయిగా ఉంటుంది.
ఇంక ఇదిగోండి చిన్నగా మా విండ్ చైమ్స్ చేసే సౌండు, ఆ బర్డ్స్ సౌండు, మొక్కల నుంచి వచ్చే గాలి చాలా హాయిగా అనిపిస్తుంది. కాసేపు అలా బయట టైం స్పెండ్ చేశాను. ఇంకా చెప్పాను కదా బాగా జలుబు చేసేసింది, అసలు చాలా ఘాటుగా అలా వేడిగా తినాలనిపిస్తుందని. సో అందుకని చెప్పి రసం పెట్టుకుందామని రసాని కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. మిరియాల రసం అనమాట. సో దానికోసం మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి దంచుకుంటాను. సో ఇంకా రోట్లో దంచేద్దామని చెప్పి ఇంక ఇవైతే రోట్లో వేసేసుకున్నాను. మిరియాల చారు జలుబు చేసినప్పుడు చాలా హాయిగా ఉంటుంది, త్రోట్ని చాలా క్లియర్ చేసినట్టు అనిపిస్తుంది. సో అయితే ఇవాళ మిరియాల చారు పెడుతున్నాను, కానీ నేను దానిలో ఒక స్పెషల్ చేస్తున్నాను. అదేంటన్నది మీతో కూడా షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే అవి చక్కగా దంచేసుకుంటున్నాను. మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర అంతే. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు మిరియాల చారు మాత్రం. ఇంకా ఫస్ట్ అయితే పోపు వేసేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో ఏంటంటే ఓన్లీ ఎండుమిర్చి ఘాటే, ఇంకా వేరే కారం వేయను, అందుకని ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేగాక ఒక్క ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ వల్ల కూడా ఒక మంచి టేస్ట్ ఉంటుంది. ఎక్కువ వేగక్కర్లేదు, జస్ట్ కొంచెం అలా మగ్గగానే మనం దంచుకున్నది ఉంది కదా, ఇంకా అది వేసుకుని వేయించుకోవాలి. ఇది వేసి వేయించేటప్పుడు స్మెల్ వస్తుంది, అసలు భలే అనిపిస్తుంది. మంచి ఒక ఘాటు స్మెల్ వస్తుంది అనమాట. అసలు అది పీలిస్తేనే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇంకా మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర దంచుకున్నాను కదా, ఇంకా అది వేసుకుని ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా స్పెషల్గా ఒకటి వేస్తున్నానని, ఇదేనండి. మార్నింగ్ జ్యూస్ చేశాను కదా, క్యారెట్, బీట్రూట్, టమాటో వేసాను అనమాట. ఇవాళ యాపిల్ అది వేయలేదు. సో టమాటో వేసాను కాబట్టి అన్నీ వెజ్జెసే కాబట్టి హాయిగా రసం పెట్టేసుకోవచ్చు. ఇలా చేసినప్పుడు ఏంటంటే ఇలా యూజ్ చేస్తాను, రసంకి బాగుంటుంది, మంచి కలర్ వస్తుంది, అలాగే మనకి అది వేస్ట్ పోలేదన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా సపరేట్గా టమాటో అంటూ వేయకుండా ఇంక ఈ పల్పే వేసేసాను అనమాట. ఇంకా అది కొంచెం పచ్చిదే కాబట్టి కొద్దిగా ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని ఇంకా తర్వాత ఎక్కువ మసాలాలు ఏం వేయట్లేదండి, జస్ట్ ధనియాల పొడి, ఉప్పు. ఆల్రెడీ కారం కోసమేమో ఎండుమిర్చి వేసేసాను కదా, ఇంకా అదే సరిపోతుంది. ఇంకెటువంటి మసాలాలు ఏమీ లేవు, జస్ట్ ధనియాల పొడి, ఉప్పు వేసాను. ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు దంచుకుని వేసుకున్నాం కదా, ఇంకా ఆ ఘాటు సరిపోద్ది. ఎండుమిర్చి వేసాను. ఇంకా కొంచెం చింతపండు అనమాట. ఇంకా అది పులుసు పిండి వేసే ఓపిక లేక డైరెక్ట్గా వేసేసాను. మామూలుగా అయితే నానబెట్టి పులుసు పిండి వేస్తాను, కానీ అబ్బా సర్లే అనుకుని ఇంకా వేసేసాను. ఈ జలుబుగా ఉన్నప్పుడు చాలా బద్ధకంగా కూడా అనిపిస్తుంది కదా, పని అంత హుషారుగా చేయలేము. కాకపోతే వేడివేడిగా ఇలా చారు పెట్టుకుని తినాలనిపించింది. సో ఇంకా అందుకని చెప్పి లంచ్లో కానీ ఇంకా మిరియాల చారు అయితే పెట్టేశాను. మార్నింగ్ పిల్లలకైతే మీల్ మేకర్ రైస్ చేశానులేండి, అది ఉంది కొంచెం, బట్ ఈ చారు ఒట్టిగా తాగినా కూడా బాగుంటుంది కదా. ఇంకా చెప్పాను కదా జలుబు వల్ల వాటర్ కూడా వామ్ వాటరే తాగుతూ ఉన్నాను, కొంచెం త్రోట్ అది రిలీఫ్ ఉంటుంది అని చెప్పి.
ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయిలెండి. ఇంకా సరే ఇంకా గుర్తొచ్చిందనమాట. చిక్కుడుకాయలు తీసుకొచ్చాను. ఇంకా నైట్ కర్రీ చేద్దాం కదా అని చెప్పి ఇప్పుడు ఒలిచేసి పెట్టేసుకుంటున్నాను. ఈజీగా ఉంటుంది కదా నైట్ ప్రిపరేషన్ అది. సో ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి ఈ పని కూడా పెట్టేసుకున్నాను. ఇంకా రసం కూడా పెట్టేశాను కాబట్టి ఇంకా నైట్ చిక్కుడుకాయ ఫ్రై చేసుకుంటే నైట్ డిన్నర్ ప్రిపరేషన్ కూడా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ పుచ్చులు రాకపోయినా కొన్ని వచ్చినాయి. కొన్ని వచ్చినా అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అమ్మయ్య పుచ్చులు వచ్చినాయా అని. ఎందుకంటే అసలు ఈ మధ్య పుచ్చులే రావట్లేదు, పురుగు మందులు ఆ విధంగా కొట్టి పండించేస్తున్నారు కదా. ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా స్నాక్స్కి అయితే ఇంకా చెప్పాను కదా, ఇంకా అవి ప్రిపేర్ చేశాను కదా, ఇంకా అవే ఉన్నాయన్నమాట. సో ఇంకా స్నాక్స్ పని అంటూ ప్రత్యేకంగా ఏం పెట్టుకోలేదు. ఇంకా మా చిన్న పాపని మ్యూజిక్ క్లాస్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు కావాల్సినవి కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా తన మ్యూజిక్ క్లాస్ దగ్గర ఇవన్నీ కూడా ఉంటాయి, పూజా స్టోరు, నర్సరీ ఇవన్నీ. ఇంకా మొక్కలైతే తులసి మొక్క నిద్రించిందనమాట. ఇంక ఈ చలికాలం అసలు ఎండ పడక మెయిన్గా తులసి మొక్కకి ఎండ కావాలి కదా, నిద్రించింది. సరే అని చెప్పి కొన్ని కొత్త తులసి మొక్కలు ఇంకా వేరే మొక్క అవి తెచ్చుకున్నాను. ఇంకా పూజ స్టోర్ ఉంటుంది, ఇంకా అక్కడైతే ఇంకా పిడకలు తెచ్చుకున్నాను అనమాట ధూపం వేసుకోవడానికి. ఆవు పిడకలు అయిపోయాయి, ఎప్పుడు వేరే ఉంటాయి. ఈసారి ఏంటో ప్యాకింగ్ అది కొంచెం కొత్తగా ఉంది, ఏదో కొత్త బ్రాండ్ కూడా అనమాట. సరే ఇంక ఇవి ట్రై చేద్దాంలే అని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా ముగ్గు పిండి అది కూడా అయిపోతే ఇంకా అవి కూడా తీసుకొచ్చాను. ఇంకా అలాగే పువ్వులు, ఇంక ఇలా వచ్చేటప్పుడే కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటాను అనమాట బయటకు వెళ్ళినప్పుడు. ఇంకా తనకి దగ్గరలో మ్యూజిక్ క్లాస్కి దగ్గరలోనే ఇవన్నీ కూడా ఉంటాయి. సో కావాల్సిన ఏమన్నా వెజ్జెస్ అయినా, ఇలా ఫ్రూట్స్ అయినా, ఫ్లవర్స్ అయినా ఇవన్నీ కూడా వెళ్ళినప్పుడు తెచ్చేసుకోవడానికే చూస్తాను. ఇంకా చాలా తెచ్చానమాట, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా పావు కేజీ ఇచ్చేసింది ఆ అమ్మాయి, 2 చటాకులు ఇవ్వలే అమ్మా అంటే ఇంకా సర్లే బాగున్నాయి కదా అని ఇంక ఇచ్చేయమన్నాను నేను కూడా. ఇంకా అవైతే బాక్స్లో పెట్టాను. ఇందులోనేమో అన్నీ పట్టట్లేదు, కానీ అలా పెడుతుంటే నలిగిపోతాయేమో అని అదొక బాధ, ఇంత ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ని పాడు చేస్తున్నానా అని. ఇంకా అందుకని బాక్స్ మరీ ఫిల్గా పెట్టకుండా కొన్ని పెట్టేసి ఇంకా కొన్ని కవర్లో ఉంచేసాను. ఇంక ఇదైతే డిన్నర్కి అండి. ఇంకా మార్నింగ్ చిక్కుడుకాయలు అవి ఒలిచేసి పెట్టాను కదా, ఇంకా అవైతే ఉడకపెట్టేసాను ఉప్పు వేసేసి. ఇంకా జస్ట్ తాలింపు పెట్టేస్తున్నాను అనమాట అంతే. ఆల్రెడీ రసం కూడా ఉంది కదా, బట్ రసాన్ని ఇంకొకసారి మరిగించుకుంటున్నాను. చలికాలం కదా, కొద్దిగా వేడిగా ఉంటే తినాలనిపిస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పి. చిక్కుడుకాయ ఫ్రై సింపుల్గా అయిపోతుంది. ఇంక ఇందులో ఆనియన్ అది ఏం వేయను, తాలింపులో ఉప్పు కారం వేసేసి చిక్కుడుకాయలు ఉడకబెట్టిన చిక్కుడుకాయలు వేసి ఫ్రై చేస్తాను ఇంకా అంతే. చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడే సాల్ట్ వేసాను, ఇంకా మర్చిపోయి ఎక్కువ తీసాను కానీ మళ్ళీ గుర్తొచ్చింది. ఇంకా అందుకని చాలా కొంచెం సాల్ట్ వేసి ఇంకా కారం అది వేసుకుని వాటిల్లో ఇంక ఇవైతే మగ్గిచ్చేస్తున్నాను. ఇంక ఇదండి, ఇలా సింపుల్గా గడిచిందనమాట ఈ డే ఇలా. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.